తిరిగినంతగా మావోయిస్టులు తిరగలేకపోయారు.
ఓకే. హ్మ్.
స్పీడు అలవాటైన ఏరియాలో తిరగడం వేరు, ఇప్పుడు మనం అడవిలో తిరగడం కష్టం, వాళ్ళు మామూలు రోడ్ల మీద తిరగడం కష్టం ట్రాఫిక్లో గిరిజనులు వీళ్ళది.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అది సహజ సిద్ధమైనటువంటిది.
అవును.
మనం చెప్పులు లేకుండా నడవలేము, వాళ్ళు చెప్పులు లేకుండా బాగా నడవగలుగుతారు.
హ్మ్. అడవుల్లో పైగా. హ్మ్. హ్మ్.
అట్లాగుంటుంది. అలాగ అలవాటు పడ్డటువంటి వాళ్ళు వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళనే పెట్టుకున్నారో క్రమంగా పబ్లిక్ వీళ్ళకి ఇంటిమేట్ చేయడం బిగిన్ చేశారు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
దానికి తోడు అంతకుముందు ప్రభుత్వాలు సంక్షేమాన్ని పట్టించుకునేది కాదు, గిరిజనుల సంక్షేమం.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే thanks to Naxals అని చెప్పాలి.
అవునా? హ్మ్.
వీళ్ళ గొడవల వల్లనే ఆ ఏరియాలో సంక్షేమ పథకాలు అన్నది ఇంప్లిమెంటేషన్ బిగిన్ అయింది.
హ్మ్. అది. అవును. అవును.
ఇప్పుడు ఒకప్పుడు అల్లూరి సీతారామరాజు ఉన్నాడు కాబట్టినే విశాఖ ఏజెన్సీగా రోడ్లు వేసింది, లేకపోతే ఆ కొండల మీద రోడ్లు వీళ్ళు ఎందుకు వేయాలి?
అంతే కదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పటికి తిరుపతికి కూడా లేవు రోడ్లు కొండలు ఎక్కడానికి, ఆ తర్వాత వేసిన రోడ్లే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లుంటాయి ఒకప్పుడు.
హ్మ్.
ఈ నక్సల్స్ కోసం పోలీసులు వెళ్ళడం కోసం రోడ్లు వేశారు, సదుపాయాలు వచ్చినాయి.
అదే. అవును.
ఆ రోజుల్లో వీళ్ళకి చేతిలో డబ్బులు కూడా ఉండేది కాదు గిరిజనులకి.
హ్మ్.
ఇవాళ ఎడ్యుకేటెడ్ గిరిజనులు ఉంటున్నారు.
హ్మ్.
పైగా ఆ ప్రాంతాల్లో టూరిజం ఇంపాక్ట్ వల్ల కొంత ఇన్కమ్ సోర్సెస్ ఉంటుంది.
హ్మ్.
మావోయిస్టులు ఉంటే అది నష్టపోతున్నారు ఇప్పుడు గిరిజనులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మావోయిస్టుల సిద్ధాంతం కూడా చండాలం చేసుకున్నారు.
అది. అవును.
ఇప్పుడు ఇదివరకు నిజాయితీ, రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ ఉండే వాళ్ళ దగ్గర.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఏఓబి ఏరియాలోనే కదా గంజాయి బాగా సప్లై అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
మరి మావోయిస్టులు గంజాయి స్మగ్లర్ని ఎందుకు ఎంత చేయలేదు?
హ్మ్. హ్మ్.
మైనింగ్ జరుగుతుంది అక్కడే కదా, ఎందుకు అంతం చేయలేదు?
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదే కదా, మరి ఎందుకు అంతం చేయలేదు?
అవును. అవును. హ్మ్.
వాళ్ళతో వీళ్ళు టైఅప్ అవుతున్నారు తప్పించి అవి రక్షించట్లా.
అది. అది. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కమిషన్లు దండుకుంటున్నారు.
హ్మ్. అది.
దాంతో వీళ్ళు కూడా.